నమస్కారం. ఈరోజు మనం ఒక ఆమ్, చాలా కీలకమైన అంశాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడున యాష్ ముఫారే గారు ఒక గ్లోబల్ లైవ్ అప్డేట్ ఇచ్చారు కదా?
అవును.
అది కేవలం ఒక మామూలు ప్రకటన కాదు. ఓఎన్ ప్యాసివ్ అనే సంస్థ భవిష్యత్తులో ఒక పెద్ద మార్పు, ఒక మలుపు తీసుకోబోతోందని చెప్పే ఒక ముఖ్యమైన అప్డేట్ అది. అందులో చాలా విషయాలున్నాయి. వాటన్నిటినీ కొంచెం వివరంగా మాట్లాడుకుందాం ఈరోజు.
ఖచ్చితంగా, మీరన్నది నిజం. ఇది ఏదో చిన్న మార్పు కాదు. ఒక ఆయనే అన్నట్లు సంపూర్ణ పరివర్తన, అంటే టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నమాట.
సంపూర్ణ పరివర్తన అంటే?
అంటే ఓఎన్ ప్యాసివ్ సంస్థ నుంచి ముందు victorywithash అంటే విడబ్ల్యూఏ అనే ఒక కొత్త దశకు వెళ్లడం. ఆ తర్వాత అక్కడ నుంచి ఒక పూర్తిగా కొత్త వ్యాపారానికి మారడం. ఇది ఓన్ ప్యాసివ్ని మళ్లీ మొదలుపెట్టడం, అంటే రీలాంచ్ చేయడం కాదు.
ఓకే.
దాన్ని పూర్తిగా రూపాంతరం చెందించడం, పాతదానికి ఒక రకంగా ముగింపు పలికి కొత్తదానికి పునాది వేయడం లాంటిది.
అర్థమైంది. సరే, ఆ లైవ్ సెషన్ గురించి కూడా కొంచెం నేపథ్యం చెప్పండి. ఎవరున్నారు, ఏంటి సంగతి?
ఆ, ఆ లైవ్ సెషన్కు హోస్ట్గా సూజీ మక్రేయా, జీన్ ఒలివా, ఇంకా రెడ్ రెడ్ ఫర్న్ ఉన్నారు.
ఓకే.
యాష్ గారు ప్రధానంగా మూడు ముఖ్యమైన అంశాలపై మాట్లాడారు. ఒకటి, వాళ్ళు చేసిన సర్వేల ఫలితాలు. రెండు, నెక్స్ట్ స్టెప్ ఏంటి, అంటే ఆ కొత్త వ్యాపారం ఏంటి అనేది. మూడు, ఈ మార్పు ఎలా జరుగుతుంది, దాని మెకానిక్స్ అన్నమాట.
సరే. ఆ మొదట్లో కొన్ని టెక్నికల్ ఇబ్బందులు వచ్చాయని కూడా విన్నాం.
అవును, కొన్ని సమస్యలొచ్చాయి. కానీ తర్వాత వేలాది మంది సభ్యులు ప్రపంచవ్యాప్తంగా చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. దాన్ని బట్టే అర్థమవుతుంది దాని ప్రాముఖ్యత.
నిజమే. మరి ఈ అంశాల్ని ఒక్కొక్కటిగా కొంచెం విడమర్చి చూద్దామా?
తప్పకుండా. మొదటిది ఆ సర్వే ఫలితాలు. అవి దీనికి పునాది లాంటివి.
అవును, యాష్ గారు రెండు సర్వేలు చేశారని చెప్పారు కదా ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్.
మొదటి సర్వేలో సభ్యుల్లో ఎంతమందికి ఇంకా ఆసక్తి ఉంది అని చూస్తే తొంభై ఏడు శాతం మంది కంటిన్యూ అవడానికి ఇష్టపడ్డారట. ఇది చాలా ఎక్కువ కదా?
చాలా ఎక్కువ నిజంగా. కానీ ఆ రెండో సర్వే ఇంకా ముఖ్యం అనిపించింది నాకు.
అదేంటి?
అందులో కేవలం ఆసక్తి చూపడమే కాదు, ఎంతమంది నిజంగా సీరియస్గా, అంటే నిబద్ధతతో ముందుకెళ్దామనుకుంటున్నారో కనుక్కున్నారు. ఆశ్చర్యంగా దాదాపు వంద శాతం మంది తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారట.
వంద శాతం అంటే దాదాపు అందరూ, ఆల్మోస్ట్ ఎవ్రీబడి అన్నమాట.
అవును.
ఇది యాష్ గారికి ఎలాంటి నమ్మకాన్నిచ్చుంటుంది?
ఖచ్చితంగా. ఇది ఆయనకు ఒక పెద్ద ధైర్యాన్ని, ఒక స్పష్టమైన దిశను ఇచ్చుంటుంది.
తన విజన్ మీద, తన నాయకత్వం మీద నమ్మకమున్న, పూర్తి నిబద్ధత కలిగిన ఒక బలమైన గ్లోబల్ గ్రూప్ ఇంకా ఉందని ఈ సర్వేలు ప్రూవ్ చేశాయి. అంటే లక్షల్లో సభ్యులున్నా ఈ మార్పును యాక్సెప్ట్ చేసి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నవాళ్లు గట్టిగా ఉన్నారని తెలిసింది. బహుశా ఈ పెద్ద డెసిషన్ తీసుకోవడానికి ఇది ఒక ముఖ్య కారణమై ఉంటుంది. ఇది సంఖ్య కాదు, నిబద్ధత.
అర్థమైంది. సో ఈ కమిటెడ్ గ్రూప్తోనే ముందుకెళ్లాలని ఆయన ఫిక్స్ అయ్యారన్నమాట. హ్మ్, సరే, మరి ఓఎన్ ప్యాసివ్ సంగతేంటి? దాన్నేం చేస్తున్నారు? మూసేస్తున్నారా?
లేదు లేదు, మూసివేయడం లేదని చాలా క్లియర్గా చెప్పారు యాష్ గారు. కానీ దాన్ని పార్క్ చేస్తున్నారు. ఆయనే ఆ పదం వాడారు, పార్కింగ్ అని.
పార్క్ చేయడమంటే అంటే ఆపడమేనా?
అవును. దాని అర్థమేంటంటే ఇకపై ఓఎన్ ప్యాసివ్ ప్లాట్ఫామ్లో కొత్త బిజినెస్ యాక్టివిటీస్ గానీ కొత్త మెంబర్స్ జాయినింగ్ గానీ ఉండవు. యాక్టివిటీస్ ఆగిపోతాయి.
మరి పూర్తిగా క్లోజ్ చెయ్యకుండా పార్క్ చేయడమెందుకు? దాని ఉద్దేశమేంటి?
ఆ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. పార్క్ చేయడం అంటే బహుశా భవిష్యత్తులో ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వస్తే దానికి ఒక వేదికగా ఉండొచ్చు. ఇంకా కొన్ని పెండింగ్ కమిషన్స్, అంటే దాదాపు వన్ టూ పర్సెంట్ కేసులుంటాయని ఆయనే చెప్పారు. అవి క్లియర్ చేయడానికి లేదా ఏమైనా లీగల్ విషయాలుంటే వాటిని కంప్లీట్ చేయడానికి మాత్రమే అది అందుబాటులో ఉంటుంది.
అంటే ఒక ఆర్కైవ్ లాగా ఉంటుందన్నమాట.
అవును, ఒక రకంగా పాత సిస్టమ్ని భద్రపరిచి దానికి సంబంధించిన బాధ్యతలు పూర్తి చేస్తూ కొత్త సిస్టమ్కి పూర్తిగా దారివ్వడం లాంటిది. ఆయన మళ్ళీ గట్టిగా చెప్పిన మాటేంటంటే, మేము ఓన్ ప్యాసివ్ను తిరిగి తెరవడం లేదా రీలాంచ్ చేయడం లేదు. ఇది చాలా క్లియర్.
ఓకే, అంటే పాత చాప్టర్ దాదాపు క్లోజ్ అయినట్టే. కానీ దానికి సంబంధించిన కొన్ని చివరి పనులు మిగిలాయన్నమాట. సరే, మరి భవిష్యత్ ఏంటి? యాష్ గారు కొత్త వాహనం అన్నారు కదా, ఆ న్యూ వెహికల్ ఏంటి?
అవును, ఇదే అసలు పెద్ద విషయం. యాష్ గారు స్క్రాచ్ నుండి, అంటే పూర్తిగా పునాది నుండి ఒక కొత్త వ్యాపారాన్ని కడుతున్నట్లు చెప్పారు. ఇది పాతదాన్ని బాగుచేయడం కాదు.
పూర్తిగా కొత్తది.
అవును, కొత్త ప్లాట్ఫామ్, కొత్త టెక్నికల్ టీం, సరికొత్త టెక్నాలజీ, అంతా కొత్తే.
అంటే ఓన్ ప్యాసివ్కి సంబంధించిన పాత టెక్నాలజీ, డేటా, కోడ్ అవేవీ ఇందులో ఉండవా? ఇది own passive two point zero లాంటిది కాదా?
ఖచ్చితంగా కాదు. అదే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఆన్ ప్యాసివ్ పాత డేటా గానీ, కోడ్ గానీ, సిస్టమ్స్ కానీ ఏవి ఈ కొత్త బిజినెస్లో వాడరు. ఇది ఆన్ ప్యాసివ్ టూ పాయింట్ ఓ కాదు. ఇది పూర్తిగా వేరే ఇండిపెండెంట్ కొత్త స్ట్రక్చర్.
ఓహో.
దీన్ని తన ప్రస్తుత లక్ష్యాలకు, ఫ్యూచర్ ప్లాన్స్కి తగ్గట్టుగా కొత్త ఎక్స్పర్ట్స్ టీంతో కడుతున్నారు. పాత సిస్టంలో ఉన్న లిమిటేషన్స్, ఇష్యూస్ ఏవీ దీనిమీద పడకూడదనేదే ఆయన ఆలోచన కావచ్చు.
ఓ, ఇది చాలా పెద్ద మార్పు నిజంగా. పాత సిస్టమ్ నుండి పూర్తిగా కొత్త వ్యాపారానికి మారడమంటే. మరి సభ్యులు ఎలా అడ్జస్ట్ అవుతారు? ఈ మార్పు సాఫీగా జరగడానికి ఏమైనా ఉందా? ఇక్కడేనా victorywithash V W A వస్తుంది?
ఖచ్చితంగా.
అవును, విడబ్ల్యూఏ అనేది ఈ ట్రాన్సిషన్లో చాలా కీలకమైన స్టెప్. ఇది ఆన్ ప్యాసివ్కి, అంటే ఆ పార్క్ చేసిన పాత సిస్టమ్కి, ఇంకా ఫ్యూచర్లో రాబోయే ఆ పూర్తిగా కొత్త వ్యాపారానికి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిది, ఒక వారధి.
వారధి అంటే?
అవును, ఆయన మాటల్లో చెప్పాలంటే ఒక సేతు. ఇది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయ్యే ఒక ప్రైవేట్ ఉచిత సభ్యత్వ ప్లాట్ఫామ్. ఈ వ్యాపారంగా చూడట్లేదు. దీనికి ముఖ్యంగా మూడు ఉద్దేశ్యాలున్నాయి.
ఏంటవి?
ఈ పెద్ద మార్పు తరువాత అర్హులైన కమిటెడ్ సభ్యులందరినీ ఒక దగ్గరికి తీసుకురావడం.
రెండు?
వాళ్లకు అవసరమైన ట్రైనింగ్ ఇవ్వడం, ముఖ్యంగా mind set, personal branding, leadership skills, digital marketing ఇలాని వాటిలో.
ఓకే.
మూడవది,
ఈ ట్రైనింగ్ ద్వారా రాబోయే కొత్త వ్యాపారంలో వాళ్ళు కేవలం మెంబర్స్గా కాకుండా యాక్టివ్గా, సమర్థవంతంగా పార్టిసిపేట్ చేయడానికి రెడీ చేయడం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, వీడబ్ల్యూఏ అనేది ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించే ప్లాట్ఫామ్ కాదు.
ఓహో, ప్యాసివ్ ఇన్కమ్ కాదా?
కాదు. ఇది personal growth, education, skill development, active participation గురించి. ఫ్యూచర్కి మెంబర్స్ని ప్రిపేర్ చేసే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నమాట. అర్థమైంది. అంటే వీడబ్ల్యూఏ అనేది సభ్యులను రీట్రైన్ చేసి కొత్త బిజినెస్కి తగ్గట్టు రెడీ చేసే ప్రాసెస్ లాంటిది. మరి ఇందులో ఎవరు జాయిన్ అవ్వచ్చు? ఏమైనా రూల్స్ ఉన్నాయా?
అవును, ఇక్కడే యాష్ గారు చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. సెక్యూరిటీకి, ఇంటిగ్రిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్రతి మెంబర్ వీడబ్ల్యూఏలో చేరాలంటే ముందుగా థర్డ్ పార్టీ ద్వారా కేవైసీ, అంటే know your customer process complete చేయాలి. వాళ్ళ ఐడెంటిటీని వెరిఫై చేసుకోవాలి.
కేవైసీ అంటే అఫీషియల్ ఐడి ప్రూఫ్స్ ఇవ్వాలా?
అవును, ఆధార్, పాన్, పాస్పోర్ట్ లాంటివి ఇచ్చి వాళ్ళు రియల్ పర్సన్ అని ప్రూవ్ చేసుకోవాలి.
ఇలా కేవైసీ కంపల్సరీ చేస్తే ఫేక్ అకౌంట్స్, మోసాలు తగ్గుతాయి కదా? మంచిదే. మరి ఓన్ ప్యాసివ్ పాత డేటా వాడరు అని కూడా గట్టిగా చెప్పారు కదా?
ఖచ్చితంగా. మళ్ళీ చెప్తున్నా, ఆన్ ప్యాసివ్ పాత డేటాబేస్ ఏది వీడబ్ల్యూ కోసం గాని ఆ కొత్త బిజినెస్ కోసం గాని వాడరు. అంతా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. అంతేకాదు, వీడబ్ల్యూలో షేర్ చేసే ట్రైనింగ్ కంటెంట్, అంటే వీడియోలు, డాక్యుమెంట్స్ లాంటివి బయటికి లీక్ అవ్వకుండా, పైరసీ కాకుండా ఒక స్పెషల్ ఇన్విజిబుల్ ట్రాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుందని చెప్పారు.
ఇన్విజిబుల్ ట్రాకింగ్ సిస్టమ్ అంటే ఎవరైనా కాపీ చేస్తే, షేర్ చేస్తే తెలిసిపోతుందా? భలే ఉందే!
ఖచ్చితంగా. ఎవరు, ఎక్కడ, ఎప్పుడు యాక్సెస్ చేశారు, మిస్యూజ్ చేశారో కనిపెట్టే టెక్నాలజీ అది. ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే, వాళ్ళు ట్రై చేయనియండి, నేను వాళ్ళు ట్రై చేయాలనే కోరుకుంటున్నానని ఛాలెంజ్ కూడా చేశారు.
ఓ.
ఇదే ఆయన ఇంటలెక్చువల్ ప్రాపర్టీని, మెంబర్స్ ట్రస్ట్ని, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీని కాపాడాలని ఆయన స్ట్రాంగ్ కమిట్మెంట్ని చూపిస్తుంది.
సెక్యూరిటీ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. మరి ప్రవర్తన నియమావళి అన్నారు. ఎన్డీఏ కాకుండా ఇంకేమైనా ఉంటాయా?
అవును, వీడబ్ల్యూలో మెంబర్స్ కేవలం ఎన్డీఏ మీద సైన్ చేయడమే కాదు, దాంతోపాటు ఒక ప్రొఫెషనల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఫాలో అవ్వాలి. అంటే ఎలా ప్రవర్తించాలి, ఒకరితో ఒకరు ఎలా ఉండాలి, సంస్థతో ఎలా డీల్ చేయాలి అనే దానిపై క్లియర్ గైడ్లైన్స్ ఉంటాయన్నమాట.
మరి ఎవరైనా రూల్స్ బ్రేక్ చేస్తే?
కంటెంట్ లీక్ చేయడం, తప్పుడు ప్రచారం చేయడం లాంటివి చేస్తే ఏంటి పరిస్థితి?
అలాంటివి జరిగితే యాష్ గారు పర్సనల్గా డీల్ చేయరట. వాటిని హ్యాండిల్ చేయడానికి ఒక సెపరేట్ లీగల్ టీం ఉంటుందని క్లియర్గా చెప్పారు. లీగల్ యాక్షన్ తీసుకుంటారు. మల్టిపుల్ అకౌంట్స్ పెట్టుకోవడం లాంటివి కూడా కుదరదు. ఆయనే అన్నారు, మీకు యాభై లేదా ఎనభై అకౌంట్స్ ఉంటే ఇక సెలవు. ఇది one person, one account, clean, verified.
అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటుందన్నమాట.
అవును. దీని ఉద్దేశ్యం వృత్తి నైపుణ్యం, నిజాయితీ, గౌరవంతో కూడిన ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం.
ఇన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఉన్న వీడబ్ల్యూఏని యాష్ గారు ఫ్రీ అన్నారు. మరిందులో మెంబర్స్కి దొరికే అసలు వాల్యూ ఏంటి? ట్రైనింగ్ అన్నాం కదా, ఇంకేముంటాయి?
యాష్ గారు వీడబ్ల్యూఏని ఒక ప్రొడక్ట్లా కాకుండా అర్హులైన కేవైసీ వెరిఫైడ్ పాత ఆన్ పాసివ్ మెంబర్స్కి తను ఇచ్చే ఒక ఉచిత బహుమతిగా చెప్పారు. ఇందులో దొరికే వాల్యూ డబ్బుతో కొనలేనిది అని ఆయన ఉద్దేశం. మెంబర్స్ ఇక్కడ పర్సనల్ గ్రోత్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటారు.
Okay.
Leadership, communication skills training పొందుతారు. డిజిటల్ వరల్డ్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎలా పెంచుకోవాలో నేర్చుకుంటారు. మార్కెటింగ్, బ్రాండింగ్ ప్రిన్సిపల్స్ తెలుసుకుంటారు. ఇంకా యాష్ గారు వేరే ఎక్స్పర్ట్స్ నుండి డైరెక్ట్గా గైడెన్స్, మోటివేషన్ పొందుతారు.
ఓ, గైడెన్స్ కూడా ఉంటుందా?
అవును. అందుకే యాష్ గారు అన్నారు, ఇది ఒక్కదానికే నేను డబ్బు కట్టొచ్చు అని మీరు అనుకుంటారు అని. అంటే అంత వాల్యూ ఉంటుందని ఆయన నమ్మకం. ఇది మెంబర్స్ని కేవలం ప్రిపేర్ చేయడమే కాదు, వాళ్ళ కెపాసిటీని పెంచే ఒక డిజిటల్ ఎకోసిస్టమ్ అనమాట.
అర్థమైంది. ఇది మెంబర్స్కి ఇచ్చే ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిది. మరి ఈ వీడబ్ల్యూఏలోకి మెంబర్స్ ఎలా వెళ్తారు? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
త్వరలోనే వాళ్ళ పాత ఓఎన్ పాసివ్ ఈకోసిస్టమ్ ఓఈఎస్లో ఒక వీడబ్ల్యూఏ అప్లికేషన్ లింక్ పెడతారని యాష్ గారు చెప్పారు. ఆ లింక్ ద్వారా అప్లై చేసి కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి.
అప్లై చేసిన తర్వాత ఏమవుతుంది? ఓఎన్ పాసివ్ అప్పుడు ఆగిపోతుందా?
ఒక మెంబర్ వీడబ్ల్యూఏ అప్లికేషన్ కంప్లీట్ చేసి వెరిఫై అయ్యాక వాళ్ళ వరకు ఓఎన్ పాసివ్ పాత సిస్టమ్స్లో కొత్త యాక్టివిటీస్ ఆగిపోతాయి. వాళ్ళు అఫీషియల్గా వీడబ్ల్యూఏకి షిఫ్ట్ అయినట్లు లెక్క. క్వాలిఫై అయ్యి వెరిఫై అయిన మెంబర్స్ మాత్రమే వీడబ్ల్యూఏలోకి వెళ్ళగలరు. వీడబ్ల్యూఏ ఎంట్రీ కూడా ఇన్వైట్ ఓన్లీ పద్ధతిలో ఉంటుందని, అందరికీ ఒకేసారి కాకుండా ఫేజ్డ్ మేనర్లో ఉండొచ్చని కూడా హింటిచ్చారు.
Invite only. మరి ఎవరు ముందు వెళ్తారు? అందరూ ఒకేసారి కాదా?
ఇక్కడే కోర్ టెన్ థౌజండ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. వీడబ్ల్యూఏలోకి ఎంటర్ అయిన మొదటి పదివేల మంది మెంబర్స్ ఒక కోర్ గ్రూప్గా ఫామ్ అవుతారట.
కోర్ గ్రూప్ వాళ్ళ పనేంటి?
ఇవ్వడానికి లీడర్షిప్ తీసుకుంటారు. ఒక రకంగా ఫ్రంట్ రన్నర్స్ అన్నమాట.
ఇంట్రెస్టింగ్. ఈ మొత్తం ట్రాన్సిషన్ని అర్థం చేసుకోవడానికి యాష్ గారు ఏదైనా సింపుల్ ఎగ్జాంపుల్ ఇచ్చారా? ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది కదా?
అవును, ఇచ్చారు. ఈ మార్పు ప్రాసెస్ని, ముఖ్యంగా మెంబర్స్ మైండ్ సెట్ మార్పుని ఆయన ఒక మంచి అనాలజీతో చెప్పారు. ఒక car wash tunnel.
Car wash tunnel ఎలా?
ఆయనేమన్నారంటే, దీన్నొక కార్ వాష్ లాగా అనుకోండి. మనమందరం దాని గుండా వెళ్తాం.
లోపలున్న మురికి, పాత మరకలు అన్నీ పోయి క్లీన్గా, ఫ్రెష్గా, షైనీగా మన బ్యూటిఫుల్ డ్రీమ్ కోసం రెడీ అయి బయటకొస్తాం.
ఆసక్తికరంగా ఉంది. దీని మీనింగ్ ఏంటి?
అంటే ఇదొక రీఫ్రెష్, ఒక ప్యూరిఫికేషన్ లాంటిది. మెంబర్స్ వాళ్ళ పాత హ్యాబిట్స్, పాత ఆలోచనలు, ముఖ్యంగా ఆ ఎంటైటిల్మెంట్ ఫీలింగ్, అంటే ఏమీ చెయ్యకుండానే ఏదో రావాలనే భావన, కన్ఫ్యూజన్, నెగటివిటీ, వీటన్నిటినీ ఈ టన్నల్ అంటే వీడబ్ల్యూఏ లో వదిలేసి క్లారిటీతో, రెడీనెస్తో, యూనిటీతో, కొత్త ఎనర్జీతో బయటకు రావాలని ఆయన ఆశిస్తున్నారు. పాత భారాన్ని దించేసి కొత్త విజన్తో, కొత్త గోల్ కోసం రెడీ అవ్వడం.
అంటే ఇది కేవలం సిస్టమ్ చేంజ్ కాదు, మెంబర్స్ మైండ్ సెట్లో కూడా ఒక పెద్ద చేంజ్ రావాలని యాష్ గారు చాలా గట్టిగా కోరుకుంటున్నారన్నమాట.
ఖచ్చితంగా, అందులో డౌటే లేదు. యాష్ గారు ఒక కల్చరల్ రీసెట్ గురించి పదే పదే చెప్పారు. ఇకపై ప్యాసివ్గా కూర్చుని వెయిట్ చేయడం, కంప్లైంట్స్ చేయడం ఉండకూడదని చాలా క్లియర్గా చెప్పారు. మెంబర్స్ రెస్పాన్సిబుల్గా ఉండాలి, కోచబుల్గా ఉండాలి, అంటే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, చెప్పింది వినాలి, ఇంకా సెల్ఫ్ డ్రివెన్గా ఉండాలి, అంటే వాళ్ళంతటా వాళ్ళుగా ముందుకు సాగాలి.
మరి అందరూ ఇలా మారుతారా?
Hmm.
మారకపోతే ఏంటి పరిస్థితి? ఇక్కడే యాష్ గారు చాలా డైరెక్ట్గా, కొంచెం కఠినంగా ఒక చాయిస్ ఇచ్చారు మెంబర్స్కి. ఆడండి లేదా వదిలేయండి.
Play or pass.
Play or pass.
అవును.
ఆయన మాటల్లోనే, ఈ కొత్త డైరెక్షన్ మీకు వాల్యూ ఇస్తుందని మీరు నమ్మితే మాతో ఉండండి, లేకపోతే ప్లీజ్ తప్పుకోండి, మమ్మల్ని డిస్కరేజ్ చెయ్యొద్దు, ఎందుకంటే ఏమైనా సరే మేము ముందుకు వెళ్తున్నాము. ఇది చాలా క్లియర్ మెసేజ్.
చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారు.
అవును. వీడబ్ల్యూఏ అనేది కేవలం బిజినెస్ మూవ్ లేదా టెక్నికల్ మూవ్ కాదు, ఇది ఫండమెంటల్గా ఒక mind set move. Active participation, commitment లేని వాళ్ళకి ఇందులో చోటు లేదని డైరెక్ట్గానే చెప్పేశారు.
ప్లే ఆర్ పాస్, చాలా గట్టి మాటే.
సరే, టెక్నికల్ విషయాలకొస్తే ఇంకేమైనా కొత్త ఇన్నోవేషన్స్ అనౌన్స్ చేశారా? వేలకు పైగా యూట్యూబ్ ఛానల్స్లో ఒకేసారా? లైవా? అదెలా సాధ్యం? దీనివల్ల మెంబర్స్కేం ఉపయోగం?
టెక్నికల్గా అదెలా వర్క్ అవుతుందో డీటెయిల్స్ చెప్పలేదు, కానీ దానివల్ల బెనిఫిట్ ఏంటంటే వీడబ్ల్యూఏలోని మెంబర్స్ వాళ్ళ ఓన్ యూట్యూబ్ ఛానల్స్ని ఈ సిస్టమ్కి కనెక్ట్ చేసుకోవచ్చు. అలా చేస్తే యాష్ గారు గానీ సంస్థ గానీ చేసే అఫీషియల్ లైవ్ బ్రాడ్కాస్ట్స్, అప్డేట్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో కూడా సైమల్టేనియస్గా లైవ్ స్ట్రీమ్ అవుతాయి.
ఓ.
దీనివల్ల ఇన్ఫర్మేషన్ చాలా వేగంగా చాలా మందికి రీచ్ అవుతుంది. మెంబర్స్ వాళ్ళ నెట్వర్క్స్కి అఫీషియల్ కంటెంట్ని ఈజీగా పాస్ చేయొచ్చు.
అంటే మార్కెటింగ్ కోసం మెంబర్సే వాళ్ళ ఛానల్స్ ద్వారా చేస్తారన్నమాట.
మరి దీనికయ్యే ఖర్చు, మెంబర్స్కి దీనివల్ల ఏమైనా ఇన్కమ్ వస్తుందా?
ఇక్కడే ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ మొత్తం సిస్టమ్ మెయింటెనెన్స్కి, బ్రాడ్కాస్టింగ్కి అయ్యే కాస్ట్ని యాష్ గారే పర్సనల్గా భరిస్తారట. మెంబర్స్ మీద ఎలాంటి ఫైనాన్షియల్ బర్డన్ ఉండదు.
అలాగా?
అవును. అయితే దీని ద్వారా ఇన్కమ్ వస్తుందా అంటే యాష్ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇన్కమ్కి గ్యారంటీ లేదు, ఇది కేవలం ఒక పాసిబిలిటీ, ప్రామిస్ కాదు.
ఓకే, అంటే గ్యారంటీ లేదన్నమాట.
లేదు. అంటే ఈ సిస్టమ్ వల్ల మెంబర్స్కి ఎక్కువ విజిబిలిటీ రావచ్చు, వాళ్ళ ఛానల్స్ పాపులర్ అవ్వచ్చు, లేదా ఫ్యూచర్లో ఏదైనా అనుబంధ బెనిఫిట్స్ ఉండొచ్చు. కానీ అది గ్యారంటీ కాదు. అది మెంబర్స్ యాక్టివిటీ మీద, వాళ్ళు దీన్ని ఎలా వాడుకుంటారు అనే దాని మీద డిపెండ్ అవుతుంది.
అంటే ఇక్కడ కూడా రెస్పాన్సిబిలిటీ మెంబర్స్దే అని చెప్తున్నారన్నమాట. ముగింపులో యాష్ గారు ఏదో కథ చెప్పారని కూడా విన్నాం. అది కొంచెం చెప్తారా?
అవును. ముగింపులో ఆయన ఒక చాలా సింబాలిక్, డీప్ మీనింగ్ ఉన్న కథ చెప్పారు. ఒక వ్యక్తి ఒక జ్ఞాని దగ్గరికి వెళ్తాడట. ఆయనను టెస్ట్ చేద్దామని తన చేతిలో ఒక చిన్న పిట్టను పట్టుకొని ఇలా అడుగుతాడు, స్వామీ, నా చేతిలో ఉన్న ఈ పిట్ట బ్రతికుందా లేక చనిపోయిందా?
ఆ.
ఆ వ్యక్తి ప్లాన్ ఏంటంటే, జ్ఞాని బ్రతికుంది అంటే గట్టిగా నొక్కి చంపేయాలని, చనిపోయింది అంటే చేతిని తెరిచి ఎగరవేయాలని.
ఓహో, అలాగా. మరి ఆ జ్ఞాని ఏం చెప్పారు?
ఆ జ్ఞాని చాలా ప్రశాంతంగా ఆ వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూసి సింపుల్గా ఇలా అన్నాడట, అది నీ చేతుల్లోనే ఉంది, అది నీ చేతుల్లోనే ఉంది. చాలా పవర్ఫుల్. దీని అర్థం క్లియర్గానే ఉంది కదా?
అవును, చాలా క్లియర్. ఈ కథ ద్వారా యాష్ గారు మెంబర్స్కి ఇవ్వాలనుకున్న మెసేజ్ అదే. V W success, future business results, చివరికి ప్రతి మెంబర్ పర్సనల్ సక్సెస్ లేదా ఫెయిల్యూర్, ఇవన్నీ పూర్తిగా వాళ్ళ చాయిసెస్ మీద, వాళ్ళ కమిట్మెంట్ మీద, వాళ్ళ యాక్షన్స్ మీద ఆధారపడి ఉంటాయి. రెస్పాన్సిబిలిటీ అనేది పూర్తిగా ఇండివిజువల్. మీరాడతారా లేదా తప్పుకుంటారా, ప్లే ఆర్ పాస్ అనేది మీ చేతుల్లోనే ఉంది. నిజంగా చాలా శక్తివంతమైన ముగింపు. యాష్ గారి ఫైనల్ మెసేజ్లో ఇంకా ఏమైనా ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయా?
ఉన్నాయి. ఆయన ముగింపు మాటల్లో కృతజ్ఞత, ఒక గట్టి నిర్ణయం రెండూ కనిపించాయి. కొన్ని కీ పాయింట్స్.
ఉన్నాయి. ఆయన ముగింపు మాటల్లో కృతజ్ఞత, ఒక గట్టి నిర్ణయం రెండూ కనిపించాయి. కొన్ని కీ పాయింట్స్.
మనం స్టార్ట్ చేసింది కంప్లీట్ చేయడానికి ఇప్పుడు నిజంగా స్టార్ట్ చేద్దాం.
అంటే అసలు పని ఇప్పుడే మొదలవుతోందని.
ఉన్నాయి.
ఆయన ముగింపు మాటల్లో కృతజ్ఞత, ఒక గట్టి నిర్ణయం రెండూ కనిపించాయి. కొన్ని కీ పాయింట్స్. పాత గొడవలు, కంప్లైంట్స్ మర్చిపోయి అందరం కలిసి బెటర్ ఫ్యూచర్ కోసం యునైట్ అవ్వండి.
ఉన్నాయి.
ఆయన ముగింపు మాటల్లో కృతజ్ఞత, ఒక గట్టి నిర్ణయం రెండూ కనిపించాయి. కొన్ని కీ పాయింట్స్. కోచబుల్గా ఉండండి, లైకబుల్గా ఉండండి, ఫాలోవబుల్గా ఉండండి. అంటే నేర్చుకునేలా, ఇష్టపడేలా, అనుసరించేలా ఉండాలని.
ఈ విజయం సాధించడానికి ఒక ఆర్మీ కావాలి, ఒక్క లీడర్ చాలడు. అంటే టీం వర్క్ ఇంపార్టెంట్ అని. సాకులు చెప్తూ ప్రోగ్రెస్ సాధించడం రెండూ ఒకేసారి కుదరవు. మరియు ఫైనల్గా ఆ హ్యాష్ ట్యాగ్ victorywithash, అది మీ చేతిలోనే ఉంది. ఈ ఒక్క లైన్ మొత్తం స్పీచ్ సారాంశాన్ని, ఆయన ఫిలాసఫీని చెప్తుంది.
చాలా వివరంగా చెప్పారు. మొత్తం మీద చూస్తే ఈ అప్డేట్ సమ్మరీ ఏంటి? ఒక మూడు స్టేజెస్ లాగా అనిపిస్తోంది కదా?
అవును, సింపుల్గా చెప్పాలంటే ఇలా ఉంటుంది. వన్ ప్యాసివ్, ఇది పాత సిస్టమ్. యాక్టివిటీస్ ఆగిపోయి పార్క్ చేయబడి ఒక ఆర్కైవ్లా ఉండిపోతుంది. Two, victory with ash, V W A, ఇది మధ్యలో ఉండే స్టేజ్, ఒక ఫ్రీ ట్రైనింగ్ ప్లాట్ఫామ్, మెంబర్స్ని ప్రిపేర్ చేసే బ్రిడ్జ్. త్రీ, కొత్త వ్యాపారం, ఇది ఫ్యూచర్. యాష్ ముఫ్రే గారి లీడర్షిప్లో వీడబ్ల్యూఏ ద్వారా రెడీ అయిన మెంబర్స్తో కట్టబోయే పూర్తిగా కొత్త modern business model. So members ఇప్పుడు ఓన్ ప్యాసివ్ నుండి వీడబ్ల్యూఏకి షిఫ్ట్ అయి అక్కడ ట్రైనింగ్ తీసుకుని ఆ తర్వాత కొత్త బిజినెస్లోకి వెళ్తారన్నమాట. ఖచ్చితంగా అదే ప్లాన్. అయితే ఈ మొత్తం ప్రాసెస్లో టెక్నికల్ చేంజెస్ కన్నా కూడా ఆ సంపూర్ణ పరివర్తన అనే ఐడియా, మెంబర్స్ మైండ్ సెట్ని మార్చాలనే ప్రయత్నం, ఇంకా ఆ అది నీ చేతుల్లోనే ఉంది అనే పర్సనల్ రెస్పాన్సిబిలిటీ థీమ్, ఇవే చాలా ముఖ్యమైన అంశాలుగా కనిపిస్తున్నాయి నాకు.
నిజమే. ఈ మార్పులు, ఈ ఫిలాసఫీ భవిష్యత్తులో ఇలాంటి ఆన్లైన్ కమ్యూనిటీలు లేదా నెట్వర్క్ బేస్డ్ బిజినెస్ మోడల్స్పై ఎలాంటి ఎఫెక్ట్ చూపుతాయో చూడాలి.
అవును, అది ఇంట్రెస్టింగ్ పాయింట్. బహుశా కేవలం ప్యాసివ్గా ఉండి బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేసే రోజులు పోయి active participation, continuous learning, personal growth అనేవే ఫ్యూచర్లో సక్సెస్కి దారి అని ఆష్ ముఫరే గారి ఈ స్టెప్ సూచిస్తున్నాయేమో. ఇది కేవలం ఓన్ ప్యాసివ్ మెంబర్స్కే కాదు, ఇలాంటి సిస్టమ్స్లో ఉన్న ఎవరికైనా ఒక లెసన్ కావచ్చు.
అవును, యాక్టివ్గా ఉండటమే ముందున్న మార్గం అంటారా?
చూడాలి, బహుశా అదేనేమో. కాలమే చెప్తుంది.